నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించిన వంద రోజుల్లోపే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రామ సభల నిర్వహణ ప్రపంచ రికార్డు సాధించింది. ఆగస్టు ఇరవై మూడో తేదీన స్వర్ణ గ్రామ పంచాయతీ పేరిట రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించారు. నాలుగు వేల ఐదు వందల కోట్ల విలువైన ఉపాధి హామీ పనులకి తీర్మానాలు చేశారు. ఒకే రోజు ఈ స్థాయిలో ప్రజల భాగస్వామ్యంతో సభలు నిర్వహించడం అతిపెద్ద గ్రామ పాలనగా గుర్తిస్తూ వరల్డ్ రికార్డ్స్ యూనియన్ తమ రికార్డులో నమోదు చేసిందని తెలియజేశారు. ఇందుకు సంబంధించిన పత్రాన్ని, మోడల్ ని World Records Union official records manager Christopher Taylor Craft ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి డైరెక్టర్ కృష్ణతేజ, ఉపాధి హామీ పథకం డైరెక్టర్ షణ్ముఖ, సంయుక్త కమిషనర్ శివప్రసాద్. బాపట్ల జిల్లా చీరాల మర్కజ్ మసీదులో మిలాదున్ నబీ పండుగ సందర్భంగా షేక్ రఫీ ఆధ్వర్యంలో విశేష మత ప్రార్థనలు, అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మత పెద్దలు మాట్లాడారు. ఈ రోజు అత్యంత పవిత్రమైన రోజు, మత ప్రవక్త జన్మించిన రోజు మిలాదున్ నబీ అని తెలియజేశారు. అంతా ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు.
మా ప్రవక్త గారు పద్నాలుగు వందల నలభై సంవత్సరాల కిందట వారు జన్మ జన్మించినటువంటి దినాన్ని ఈ సందర్భంగా పునఃస్మరించుకొని మేము మా ప్రవక్త మొహమ్మద్ రసూల్ పాక్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదినాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. ఇది భారతదేశంలోనే కాదు, ప్రపంచం అంతా కూడా, యావత్ ప్రపంచము మా ప్రవక్త గారి యొక్క జన్మదినాన్ని ఎంతో ఉత్సాహంగా భక్తి భక్తి శ్రద్ధలతోటి జరుపుకుంటూ ఉంటాము. మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జననం వల్ల ఈ ప్రపంచంలో శాంతిని స్థాపించడం, ఈ అతని యొక్క ప్రవచనాలను ఇష్టాగరిష్టంగా మేము పాటిస్తాము. ఈ ప్రపంచ శాంతి కోసం, లోక కళ్యాణం కోసం, దేశం సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. ఈ మా ప్రవక్త గారి జన్మదినాన్ని చాలా సంతోషంగా మేము ఈ రోజున జరుపుకుంటూ ఉన్నాము. ఈ ప్రపంచంలోకి ప్రవక్త గారి యొక్క రాకతోటి చాలా మార్పులు వచ్చినాయి, అనేక సంస్కరణలు జరిగినాయి. వారి యొక్క ప్రవచనాలు ఈ ప్రపంచం మొత్తానికి శిరోధార్యము. ఎవరైనా సరే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ప్రవచనాల్ని పాటిస్తూ
अस्सलातु वस्सलामु अलैका या हबीब अल्लाह, अस्सलातु वस्सलामु अलैका या नूर मिन नूरिल्लाह। हज़रात, आज का ये मुबारक दिन जिसके सुबह सादिक को आज से चौदह सौ साल पहले हमारे पैगंबर हज़रत मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम की पैदाइश हुई और पैगंबर के सदक़े में अल्लाह तबारक व तआला ने सारी कायनात का वजूद बख्शा। आज पूरे दुनिया में जो अमन व शांति है ये हज़रत मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम ही की मोजज़ा है कि उनके सदक़े में अल्लाह ताला ने सारी कायनात को पैदा फरमाया। और आज की ये मुबारक दिन जिसे हम जश्न ईद मिलादुन नबी मनाते हैं, पैगंबर सल्लल्लाहु अलैहि वसल्लम की आमद आमद की खुशियाँ मनाते हैं, ये हमारे पैगंबर सल्लल्लाहु अलैहि वसल्लम की जन्म का दिन है ये। और इसी दिन पैगंबर तशरीफ़ लाए, दुनिया से तमाम बुराइयाँ, दुनिया की तमाम जुल्म सितम अल्लाह ताला ने पैगंबर के सदक़े में ख़त्म किया और हम सबको एक रास्ते पे लाया। उस ज़माने से लेकर आज तक मुसलमान पूरी दुनिया में जहाँ कहीं भी रहते हैं एक अल्लाह की इबादत करते हैं और अपने पैगंबर सल्लल्लाहु अलैहि वसल्लम का कलमा पढ़ते हैं।
కొల్లూరు మండలం చింతల్లంక గ్రామ ఎన్ఆర్ఐ టీడీపీ ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. సోమవారం మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు ఈ పంపిణీలో పాల్గొని ఆయన చేతుల మీదుగా వరద బాధితులకి నిత్యావసర సరుకులను అందజేశారు. అరవింద వారధి సృష్టికర్త వేమూరి లక్ష్మయ్య జ్ఞాపకార్థం వారి మనవడు ఎన్ఆర్ఐ వేమూరి అరవింద వరద బాధితులకి నిత్యావసర సరుకులను పంపిణీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు మైనేని మురళీకృష్ణ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకళ్ళు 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 ఓకే రమ్మా.
రమ్మ, వచ్చేసి.
బాపట్ల జిల్లా అద్దంకి మండలంలో బొమ్మనంపాడు గ్రామంలో సెలవు రోజు ఫీవర్ కేసులు ఉన్నందువలన క్యాంపు నిర్వహించారు. అద్దంకి కల్కటేషన్ పిహెచ్డి డాక్టర్ మనోజ్ ఆధ్వర్యంలో గ్రామంలో వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. బొమ్మనంపాడు గ్రామంలో విష జ్వరాలు విజృంభిస్తున్న నేపథ్యంలో ముందస్తు చర్యలో భాగంగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. గతంలో మణికేశ్వరం, సింగరకొండ వైద్య శిబిరాన్ని ఇలాగే నిర్వహించామని తెలియజేశారు.
వాపు కూడా వస్తుంది. చూపించండి. ఆ పరీక్ష చేసినప్పుడు మనం కొన్ని డబ్బాలు మార్కం చేసుకోవాలి. ఏ మార్కం చేసుకోవాలి అనేది నేను చెప్తాను.
అమ్మా, నేను కూడా ఫ్రీగా చేపిస్తాను.
కదా
అక్కడ డాక్టర్లు ఉన్నారు, రక్త పరీక్షలు ఉన్నాయి, అన్నీ అక్కడ ఉన్నాయి.
మనకి చికెన్ గున్యా జ్వరం ఉంది, కీళ్ళ నొప్పులు ఎముకల నొప్పులు వచ్చి రెండు నెలలు మూడు నెలలు తగ్గకుండా ఉన్నది. ఆ పరీక్ష ఒకటే లేదు. డెంగ్యూ పరీక్ష అవన్నీ ఇక్కడే ఉన్నాయి మనకు. ఇప్పుడు మీకు రక్త పరీక్ష, కణాలు తగ్గినాయా లేదా, ఇవన్నీ మనకు గవర్నమెంట్ చేస్తారు. అదే
దీని దీనికి మేము చేపిస్తామమ్మా, రేపు రండి.
ఇవన్నీ మీరు అక్కడ చేస్తారు, డబ్బులు ఏమి అవసరం లేదు. సరేనా? ఇప్పటికి పేరు రాసుకోండి. అందరికీ నమస్కారం అండి. బొమ్మనంపాడులో కొన్ని ఫీవర్ కేసెస్ నోటీస్ చేశారు. లాస్ట్ ఫోర్ డేస్ నుంచి ఆశాస్, ఏఎన్ఎంస్ ఇంటింటికి తిరిగి ఫీవర్ కేసెస్ ఐడియా ఐడెంటిఫై చేయడం జరిగింది. కొంతమందికి డెంగ్యూ కేసెస్ ఉన్నాయి, రికవర్డ్ కేసెస్ ఉన్నాయి. ఫ్రెష్ కేసెస్ ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళ శాంపుల్స్ తీసుకొని మనం పిహెచ్సి మేదరమెట్ల నుంచి బ్లడ్ శాంపుల్స్, స్మియర్స్ టెస్ట్ చేయించి రిపోర్ట్స్ అన్ని తీసుకున్నాము. ప్రజెంట్ వాళ్ళ దగ్గర ఉండే పాత రిపోర్ట్స్ కానీ మనం చేయించిన టెస్ట్ రిపోర్ట్స్ అన్ని తీసుకొని సచివాలయం వద్దకి రమ్మని చెప్పించడం జరిగింది. వచ్చిన పేషెంట్స్కి ఇప్పుడు వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం, ఎవరికైతే ఐవీ ఫ్లూయిడ్స్ అవసరం అవుతాయో వాళ్ళకి ఇక్కడే సెలైన్ పెట్టడము, ఏదైనా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కావాలి బ్లడ్ టెస్ట్లు అంటే మనం అడ్వైస్ చేయడం, శాంపిల్స్ కలెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా పలు చోట్ల మనం అంటే ఈ సీజనల్ డిసీజెస్ వానలు పడిన తర్వాత జ్వరాల కేసెస్ ఎక్కువగా వస్తున్నందువల్ల లాస్ట్ మణికేశ్వరంలో కండక్ట్ చేశాము. అదొక టూ త్రీ డేస్ పాటు జరిగింది. సింగరకొండలో చేశాము. తర్వాత మనం బొమ్మనంపాడులో ఎక్కువ కేసెస్ చూసాము. ఇక రేపో ఎల్లుండో ఇంకొక టూ డేస్లో మన షెడ్యూల్ చూసుకొని బలరాం కృష్ణాపురంలో కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఈ విషయానికి సహకరించినందుకు పంచాయతీ సిబ్బందికి కానీ మా ఆశా వర్కర్స్కి, హెల్త్ స్టాఫ్కి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అండి.
ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ జన్మదినోత్సవం సందర్భంగా అద్దంకి పట్టణ అధ్యక్షులు కాళేశ బాబు విరాట్ ఆధ్వర్యంలో అద్దంకి పట్టణంలో స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ ని సందర్శించి హాస్పిటల్ వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందికి స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అద్దంకి నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్ కొండ్రగుంట శ్రీనివాసరావు, జిల్లా కిసాన్ మోర్చా కార్యవర్గ సభ్యులు దేవరపల్లి సురేష్, అద్దంకి పట్టణ ప్రధాన కార్యదర్శి కొత్తమాసు నాగరాజు, అద్దంకి పట్టణ గురునాథం వెంకటేశ్వరరావు మరియు పదిరి నాగులు, గవర్నమెంట్ హాస్పిటల్ వైద్యులు, నర్సులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే చేయమంటావా? అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. ఈరోజు మన వైద్య శాఖ మినిస్టర్ అయినటువంటి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారి జన్మదినం సందర్భంగా మన అద్దంకి పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఇక్కడ ఉన్న పేషెంట్లకి మనం ఫ్రూట్స్ మరియు బన్నులు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఆయన జన్మదిన వేడుకల్ని మనం జరుపుకోవడం ఎంతో ఆనందదాయకం. వైద్య శాఖ మినిస్టర్గా మన సత్యకుమార్ గారికి ఎన్నికైనందువలన ఆయన ఆధ్వర్యంలో నిన్న జరిగిన ఒక చిన్న మీటింగ్ లో అభా కార్డుల గురించి కూడా ఆయన ప్రతి ఒక్కరిని కూడా అభా సెంటర్ని ఏర్పాటు చేస్తూ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ప్రతి పథకాన్ని కూడా ప్రజలకు అందేలా, ఇక్కడ ఉన్న మన ఎవరైతే పేషెంట్లకు కానీ ప్రజలకు అందేలా చూస్తానని ఆయన పూర్తిగా హామీ ఇచ్చున్నారు. ఈ విధంగా ఆయన కృతజ్ఞతలు తెలుపుతూ మరి ఒకసారి ఆయన జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
పర్చూరు మండలం పర్చూరు గ్రామంలోని మసీద్ ఆత్మ హర్క కమిటీ వారి ఆధ్వర్యంలో మిలాదున్ నబీ పుట్టినరోజు సందర్భంగా పురస్కరించుకుని మసీద్ మౌలానా మాట్లాడుతూ ఇస్లాం మతాన్ని యావత్ ప్రపంచం మొత్తం చాటి చెప్పిన మహనీయుడు మహమ్మద్ ప్రవక్త. ప్రతిరోజు కూడా ఐదు పూటల నమాజ్ తప్పనిసరిగా, రంజాన్ నెలలో తప్పనిసరిగా రోజా ఒక పొద్దులు ఉండేవారని తెలిపారు. ఇస్లాం మతాన్ని సాంప్రదాయాన్ని ప్రతి ఒక్కరికి చాటి చెప్పారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అహ్మద్ బాషా, ఆసిన్ బాషా, షేక్ సుబానీ, మస్తాన్ వలీ, మబ్బుల సర్దార్ తదితరులు పాల్గొన్నారు.
पत्ती पत्ती फूल फूल। नारे तकबीर, नारे रिसालत, आजाद का हिंदुस्तान, आजाद का हिंदुस्तान, गरीब नवाज का हिंदुस्तान, गरीब नवाज का हिंदुस्तान।
ఇక్కడే ఉన్నావు నువ్వు, ఏం చేస్తున్నాను?
महीना जो है हमारे हुजूर अलैहि सलातु सलाम बारह रबीउल अव्वल को पैदा हुए थे, इसीलिए हर मुसलमान जो ईमान वाला है इस माह के बारह रबीउल अव्वल के बारह तारीख को हमारे हुजूर अलैहि सलातु सलाम जो पैदा हुए, इसीलिए सब मुसलमान एक जगह जमा होकर जुलूस मोहम्मदी करते हैं, यानी रैली निकालते हैं। इसलिए ये महीना जो है बड़ी बाबरकत वाली महीना है। अगर हमारे पैगंबर इस दुनिया में तशरीफ ना आते तो हमको ये नमाज पांच वक्त ना मिलती। अगर हमारे पैगंबर इस दुनिया में तशरीफ ना लाते तो हमको ये रोज़े और कुरान पाक ना मिलता। ये सब जो है हमारे हुजूर अलैहि सलातु सलाम का सदका है। उसी नबी पाक के सदक़े से हम जो है एक मुसलमान है और उसी नबी पाक के सदक़े से हम जो है जन्नत में जाएंगे इंशाअल्लाह, आमीन।
మీలాదున్ నబీ ప్రవక్త యొక్క పుట్టినరోజు సందర్భంగా పర్చూరు బాపట్ల జిల్లా పర్చూరు మండలము పెద్ద మసీద్ అయినటువంటి అఖ్తర్ మసీద్ ప్రెసిడెంట్ ముతవల్లి వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో, కమిటీ మెంబర్స్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు మనం ఈ ఈ ప్రొసెషన్ చేసుకోవడానికి మనం సంతోషిస్తున్నాము. అదేవిధంగా ప్రవక్త ఏంటంటే ప్రపంచ మానవాళి అందరికీ కూడా మంచి సందేశాలు ఇచ్చారు. ఆయన ఎలాంటి సందేశాలంటే ప్రతి మానవుణ్ణి తనా మన భేదం లేకుండా అందరినీ ప్రేమించాడు. ఆయన పశు పశుపక్షాదులను, జంతువులను కూడా ప్రేమించాడు. సర్వమత సామరస్యంగా అన్ని విధాలుగా అందరినీ ప్రేమించమని, అందరికీ లేని వాడికి పెట్టమని, పక్కన తను తను తినటం కాదు పక్క వాళ్ళని కూడా చూసి వాళ్ళ కూడా ఉన్నారా లేదా, వాళ్ళు తిన్నారా లేదా అనే యొక్క శాంతి దూతగా ఆయన ఎన్నో ప్రపంచంలో చేసి ఉన్నాడు. ప్రవక్త మహమ్మద్ రసూల్లా సల్లం ముస్తఫా ఆయన ప్రపంచ మానవాళి అందరికీ కూడా ఒక నబీ. ఆయన ఆయన బాటలో ఈ రోజు మేము ఈ విధంగా ఆయన ఒక చిన్న బ్రష్ తీసుకో చేసుకొని మసీద్ తరఫున అందరినీ కలుపుకొని చేయటము మా మా సంతోషంగా భావిస్తున్నాము. ప్రపంచ మానవాళి అందరూ అందరూ అందరికీ కూడా ఆయన దీవెనలు ఉన్నాయని చెప్పి ఈ విధంగా నేను తెలియపరుస్తున్నాను. ప్రపంచ మానవ అందరూ స్నేహభావంతో మెలగాలని చెప్పి, అందరూ స్నేహభావంతో అందరూ ముందుకు సాగాలి, తన మన భేదం లేకుండా ఒక ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా ఆయన అందరినీ స్నేహభావంగా ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రపంచ మానవాళికి ఒక శాంతి దూతగా ఆయన అందరికీ ఒక మెసేజ్ అందించారు. ఆయన ఆయన నడవడికలో అందరూ నడవాలని మేము మేము కూడా నడవడానికి గట్టిగా అదే ప్రయత్నం చేస్తాము చేస్తున్నామని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తున్నాము. Thank you.
Chirala మండలం జాండ్రపేట వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పాదాచారుడిని బైక్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పాదాచారుడు ఫణికుమార్ వయసు నలభై మూడు సంవత్సరాలు అక్కడికక్కడే మృతి చెందాడు.
పేపరేగా ఇదిగో ఏం జరిగిందంటే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.